అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేయొద్దని మెడికల్ కాలేజీలని వైద్యాన్ని ప్రభుత్వమే ప్రజలకు అందచేయాలనే ఉద్దేశంతో వైద్య విద్యను కూడా ప్రజలకు దూరం చేయకుండా సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా మెడికల్ కళాశాలను ఉండాలనే ఉద్దేశంతో చేపట్టినటువంటి కార్యక్రమం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆ కోటి సంతకాల సేకరణలో భాగంగా నందిగామ నుంచి కూడా అరవై వేల సంతకాలను సేకరించడం జరిగింది పంపించడం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారికి పీల పిచ్చి పట్టింది ప్రైవేటు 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 దానికైనా ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటాడు పీపుల్ పార్ట్నర్షిప్ అంటాడు కానీ కాదు అంత పీ పిచ్చే ప్రైవేటు పిచ్చే దాన్ని నిరసిస్తూనే ఈ కార్యక్రమం ఆయన సంక్షేమాన్ని అభివృద్ధికి కూడా నాలుగు పీలికి పెట్టాడు అలాగే వైద్య విద్యకి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ప్రజల సొంతం ఏర్పాటు చేసినటువంటి వైద్య కళాశాలలు కూడా పీపిచ్చి పెట్టి మూడు పిల్లల ద్వారా చేస్తామంటున్నాడు ఉంటున్నాడు మళ్ళీ ప్రజ పబ్లిక్ ఏం చెప్తున్నాడు అందరికీ ప్రైవేటీకరణ కాదు ఇది అని మళ్ళా కొత్త భాషను చెప్తున్నాడు ఆయన ఏది మన కనుక పండించిన వరి అంతా మనమే తింటామా అంటే ఇంతకాలం పండించిన వరి అంతా మనమే తిన్నామా ఇంతకాలం పండించిన మిర్చి అంతా మనమే తిన్నామా ఇంతకాలం పండించిన పత్తి అంతా మనమే వాడుకున్నామా కాబట్టి అర్థమైపోతుంది కదా ఆయనకి పీ పట్టింది పిచ్చి పట్టింది